గుజరాత్ టైటాన్స్‌ను ఢిల్లీ క్యాపిటల్స్ చిత్తు చిత్తుగా ఓడించింది. అహ్మదాబాద్ వేదికగా జరిగిన మ్యాచ్లో గుజరాత్పై ఢిల్లీ 6 వికెట్ల తేడాతో నెగ్గింది. ఆల్రౌండ్ షోతో అదరగొట్టింది. తొలుత బంతితో చెలరేగిన ఢిల్లీ గుజరాత్ను 89 పరుగులకే కట్టడి చేసింది. ముఖేష్ కుమార్ చెలరేగడంతో 17.3 ఓవర్లలో గుజరాత్ ఆలౌట్ అయింది. Rashid Khan top scorer. IPL చరిత్రలో గుజరాత్కు ఇదే అత్యల్ప స్కోరు. అనంతరం స్వల్ప లక్ష్యంతో బరిలోకి దిగిన Delhi Capitals 4 వికెట్లు కోల్పోయి 8.5 ఓవర్లలోనే ఛేదించింది. జేక్ ఫ్రేజర్ ఆది నుంచే గుజరాత్ బౌలర్లపై విరుచుకుపడ్డాడు. సందీప్ వారియర్ వేసిన తొలి ఓవర్లో ఓ సిక్సర్ బౌండరీ బాది 14 పరుగులు సాధించాడు. స్పెన్సర్ జాన్సన్ వేసిన రెండో ఓవర్లోనూ సిక్సర్ బౌండరీ బాదాడు. అయితే ఆఖరి బంతికి క్యాచ్ అవుట్గా వెనుతిరిగాడు. లక్ష్యాన్ని వేగంగా సాధించాలని దూకుడుగా ఆడిన Delhi Capitals వికెట్లు కోల్పోయింది. ఓవైపు బౌండరీలు, మరోవైపు వికెట్లతో ఢిల్లీ ఛేదన సాగింది. ఐదో ఓవర్ వేసిన సందీప్ వారియర్ బౌలింగ్లో ఢిల్లీ ఏకంగా 23 పరుగులు పిండుకుంది. షైహోప్ వరుసగా ఓ 4, 2 సిక్సర్లు బాదాడు. అయితే ఐదో బంతికి సిక్సర్ బాదిన అభిషేక్ పోరెల్ ఆఖరి బంతికి క్లీన్ బౌల్డ్ అయ్యాడు. ఆరో ఓవర్లో Rashid Khan 2 పరుగులే ఇచ్చినప్పటికీ ఢిల్లీ పవర్ ప్లేలో 4 వికెట్లు కోల్పోయి 67 పరుగులతో నిలిచింది. అనంతరం పంత్ మిగిలిన పనిని పూర్తి చేశాడు. సుమిత్తో కలిసి జట్టును విజయ తీరాలకు చేర్చాడు. గుజరాత్ బౌలర్లలో సందీప్ వారియర్ 2, స్పెన్సర్ జాన్సన్, Rashid Khan ఓ వికెట్ తీశారు. టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన Gujarat Titans ఏ దశలోనూ పైచేయి సాధించలేదు. ముగ్గురు బ్యాటర్లు మాత్రమే రెండంకెల స్కోరును సాధించారు. ఆది నుంచి క్రమంగా వికెట్లు కోల్పోయింది. Shubman Gill వికెట్తో గుజరాత్ పతనం మొదలైంది. పవర్ ప్లేలో 4 వికెట్లు కోల్పోయి 30 పరుగులతో నిలిచిన టైటాన్స్ 48 పరుగులకే 6 వికెట్లు కోల్పోయింది. ఈ దశలో క్రీజులోకి వచ్చిన Rashid Khan మోస్తారు ఇన్నింగ్స్ ఆడడంతో గుజరాత్ చెప్పుకోదగ్గ స్కోర్ సాధించింది.